అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. తాటిచెట్లపాలెంలో పీల హరిప్రసాద్ గారు ఆపరేషన్సిందూర్ అనే కాన్సెప్ట్ మీద వినాయక చవితి పందిరి అయితే ఏర్పాటు చేశారు. ఈ పందిరిని చూడడానికి విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారు స్వయంగా వచ్చి దర్శనం చేసుకున్నారు. యువసేవ ఫౌండేషన్ అధినేత పీల హరిప్రసాద్ గారు ప్రతి సంవత్సరము ఒక కొత్త కాన్సెప్ట్తో మన ముందుకి వస్తున్నారు.
లో భాగంగా నగర పోలీస్ కమిషనర్ గారు అలాగే లాస్ట్ ఇయర్ ఇదే ప్రాంగణంలో ఇక్కడ పెహల్గాంలో ఆల్రెడీ ఇది లాస్ట్ టైం జరిగిన ఇన్సిడెంట్ అందరికీ ఉంది. Soldier importance, what the soldier is doing at borders. So అది పబ్లిక్ లోకి వెళ్ళాలి. ఒక సైనికుడు ఏ విధంగా కష్టపడుతున్నాడు, ఒక ఫ్యామిలీకి మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఇంటికి ఏదైతే మన స్త్రీమూర్తి తిలకాన్ని వాళ్ళు ఉగ్రవాదులు ఆ బొట్టు చెరిపారో ఆ బొట్టు ప్రాముఖ్యతని ఈ మహిళా రూపంలో సాక్షాత్తు వినాయకుడు మీ అందరికీ కూడా ఎటువంటి విఘ్నాలు కలిగించకుండా శక్తిని ఇవ్వాలని భగవంతుడు ప్రార్థిస్తున్నట్టుగా వినాయకుడిని ఈ విధంగా రూపకల్పన చేసాం సార్. ఇది కాన్సెప్ట్. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మీరు యూట్యూబ్ మీద లోగో వినాయకుడు కూర్చున్నారు సార్. ఆయన చెప్పేది ఒకటే సార్, పిల్లలారా వీడియో గేమ్స్ కి ఫోన్స్ కి దూరంగా ఉండండి, సోషల్ మీడియాని మంచికి వాడదాం, చెడుకి ఏదైతే మీరు రెగ్యులర్ గా చెప్తుంటారు.
వరసిద్ధి వినాయక పూజ మహోత్సవం సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. ఇప్పుడు మన అందరికీ తెలుసు, మొన్న ఆపరేషన్సిందూర్ జరిగింది. కానీ యుద్ధం రాబోయే రోజుల్లో కూడా మరొకసారి అటువంటి అవకాశం, అటువంటి అవసరం ఉండొచ్చు. మనం యుద్ధం జరిగితే మన సైనికులు
హనీ సార్ నమస్కారం, ఆల్ బ్లెస్సింగ్స్ తీసుకో సార్, వెరీ గుడ్. అలాగే ఏరియాలో ఉన్న యువత చాలా మంది ఇక్కడ ఉన్నారు సార్. ఏరియా వాసులు అందరూ కూడా నాకు చిన్నప్పటి నుంచి సపోర్ట్ చేస్తారు. వీళ్ళందరూ కూడా హరి ఏదో ఒక కాన్సర్ట్ పెడుతుంటాడు మన ఏరియా నుంచి, ఏదో ఒక సండే రోజు ఇక్కడ వచ్చారు. So thank you so much. So ఈ సందర్భంగా సార్కి ఒక చిన్న ఫెలిసిటేషన్ మా మదర్ ఫాదర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీను పెంటకోట వ్యూవర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో నేను మీ హరిప్రసాద్ అండి, యువసేవ ఫౌండేషన్. సో అందరికీ తెలుసు, ప్రతి ఏడాది కూడా తాటిచెట్లపాలెం, వైజాగ్, లక్ష్మీనారాయణపురం 2 ఏరియా ప్రాంతంలో ఎప్పుడు కూడా వినాయకుడిని ఒక మంచి సందేశాత్మకంగా, సృజనాత్మకంగా మేల్కొల్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం. సో ఈ ఏడాది ఆపరేషన్సిందూర్ థీమ్తో మేము ముందుకైతే వచ్చేసాం. సో మరి ఎందుకెందుకు ఆలస్యం? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో రండి, ఒక్కసారి వెళ్ళిపోదాం కాన్సెప్ట్ లోకి. ఆపరేషన్సిందూర్ ఈ పేరు వినని వాళ్ళు ఎవరు లేరు భారతదేశంలో. ఏదైతే పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిందో, సో యంగ్స్టర్స్ అంటే నవవధువరులు, సో ఆ ప్రకృతిని వీక్షించడానికి వెళ్ళి దురదృష్టవశాత్తు ఉగ్రదాడిలో ఇక్కడ ఒక వాళ్ళ హస్బెండ్ ని
కొట్టాలండి. సో మీడియా కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది.
నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చి అలాగే నాకు సన్మానం కూడా ఏర్పాటు చేసిన పీల హరిప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you for watching Srinu Pentakota YouTube channel.